Healing Vastu తెలుగుకి స్వాగతం మిత్రులారా. నేను స్థాపత్యవేద శ్రీనికుమార్. మనం పల్నాడు జిల్లా, ఎన్టీఆర్ జిల్లా కృష్ణానది ద్వారా విభజన జరిగే చోట మాదిపాడు అనేటటువంటి ఒక విలేజ్లో మనము పరిసర వాస్తు ఆధారిత ఫామ్ ల్యాండ్ లేఅవుట్ అనేది కనీసం 11 సెంట్లతో మనము వేశాం మిత్రులారా. ఇక్కడ కృష్ణానది ప్రవాహం అనేది ఉత్తరవాహినిగా ఉండేటటువంటిది విశేషణం కాబట్టి ఇక్కడ మనం చేస్తున్నాము. దానికి తోడుగా ఎన్టీఆర్ జిల్లాలోని ముక్త్యాలకి పల్నాడు జిల్లాలో ప్రస్తుతం ఉన్న మాదిపాడికి మధ్యలో ఉన్న 500 మీటర్ల కృష్ణానది ప్రవాహానికి అడ్డంగా ఒక బ్రిడ్జ్ కడుతున్నారు మిత్రులారా. తద్వారా మనము మన పెట్టిన పెట్టుబడి అనేది కనీసం 2 ఇయర్స్లోనే ఒక 50% ఎప్రిషియేట్ అయ్యే పరిస్థితి ఉంది. ఇది కాకుండా మరొక డెవలప్మెంట్ అనేది ఈరోజు మనం చెప్పుకుంటున్నాం. అదేంటంటే సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించినటువంటి పోర్ట్స్ అండ్ వాటర్వేస్ సంబంధించినటువంటి మినిస్ట్రీ ఇండియా మొత్తం మీద సాగరమాల అనేటటువంటి ఒక ఇనిషియేటివ్ అనేది తీసుకుందండి. అంటే దీని ద్వారా ఏంటంటే వాటర్ హైవేస్, ఈ యొక్క క్రూజ్ అండ్ కార్గో షిప్పింగ్ టెర్మినల్ని ఎగ్జాక్ట్గా మనం ఎక్కడైతే మాదిపాడు గ్రామంలో ఈ యొక్క లేఅవుట్ వేస్తున్నామో ఆపోజిట్ బ్యాంక్ ముఖ్యాల ఒడ్డున 8.5 ఎకరాలలో ఇది డెవలప్ చేస్తున్నారు. పనులు మొదలైన మిత్రులారా. అంటే ఇది ఒక సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్ట్ అనేది అది కృష్ణా రివర్ మీద ప్యాసింజర్ మరియు కార్గో టూరిజాన్ని డెవలప్ చేయడానికి చేస్తున్నటువంటి ప్రక్రియ మనకి ఎగ్జాక్ట్గా మన ప్రాజెక్ట్ నుంచి ఒక 1 కిలోమీటర్ దూరంలోనే నదికి ఆవలిగా ఉంటుంది మిత్రులారా. ఒక పర్మనెంట్గా టెర్మినల్ని మొదలుపెట్టారు, పనులు అవి జరుగుతున్నాయి మిత్రులారా ఆల్రెడీ. సో ఈ విధంగా చూసుకునేటప్పుడు ఈ స్పెసిఫిక్ ఏరియా ఏదైతే ఉందో కనెక్షన్ పెరగడం ద్వారా అంటే ఒక తెలంగాణ నుంచి ఆంధ్రాకి త్రూ జగ్గయ్యపేట ఈ ముక్త్యాల మాదిపాడు బ్రిడ్జి ద్వారా ఒక మేజర్ లాజిస్టిక్స్ హబ్ అనేది అక్కడ క్రియేట్ అవుతుంది మిత్రులారా. At the same way this is a gateway to the Amaravati capital region. ఒక గెజిట్ కూడా రిలీజ్ అవబోతుంది మిత్రులారా. ఈ పల్నాడు జిల్లాలో మనం ఎక్కడైతే లేఅవుట్ వేస్తున్నామో ఇక్కడ ముక్త్యాల, జగ్గయ్యపేట, నందిగామ వీటన్నిటిని అమరావతి జిల్లాలోకి తీసుకొస్తున్నారు మిత్రులారా. సో అదే రకంగా మనం చూసుకునేటప్పుడు ఇది దీని యొక్క విస్తీర్ణం 8 ఏకర్స్గా ఉంటూ it promotes Water tourism and water cargo transportation. ఇది మన ఏపీలోని అన్ని ప్రాజెక్ట్స్కి బూస్ట్ అవుతుంది మిత్రులారా. సో అది నేను మీకు ఈ యొక్క వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను మిత్రులారా. Thank you.
So మిత్రులారా, మనం ఆల్రెడీ చెప్పుకుంటున్నాము, ఈ యొక్క స్క్రీన్ మీద మనం చూసుకునేటప్పుడు ఈ యొక్క కృష్ణానది ఉత్తరవాహినిగా ఇది మనకి పులిచింతల ప్రాజెక్టు. ఈ యొక్క పులిచింతల ప్రాజెక్టు తర్వాత ఈ రకంగా నది ఈ రకంగా వచ్చి, అంటే ఈ యొక్క దక్షిణం నుంచి ఉత్తరానికి ప్రవహిస్తూ ఉత్తరం నుంచి క్లాక్ వైజ్ తీసుకొని తూర్పుగా వచ్చి మన తూర్పు నుంచి దక్షిణానిగా వెళ్ళేటటువంటి ప్రక్రియ వల్ల ఈ యొక్క ఊరు ఇదైంది మిత్రులారా. సో ఇక్కడ మనకి ఈ యొక్క ఏరియాలో మనకి బ్రిడ్జ్ పడుతుంది ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో. ప్లస్ ఏదైతే నేను ఒక 8.5 ఏకర్స్ని నీలం కలర్లో చూపెట్టానో, ఇప్పటివరకు మనం చెప్పుకునేటువంటి Ministry of Ports and Water Highways వాళ్ళు ఒక హబ్ ఏర్పాటు చేస్తున్నారు అక్కడ. అంటే ఒక రాజమండ్రిలో మనకి పోలవరం చూడడానికి ఒక స్టీమర్ పైన ఏ రకంగా పట్టుకెళ్తారో, ఇక్కడి నుంచి విజయవాడ కృష్ణానది వరకు ఒక టెర్మినల్ అనేది ఏర్పాటు చేసి త్రూ వాటర్ హైవేస్ అనేది దీని ద్వారా ఏర్పాటు చేస్తున్నారు మిత్రులారా. సో తద్వారా ఏంటంటే ఒక టూరిజం అనేది, అలాగే ఒక లాజిస్టిక్స్, కార్గో లాజిస్టిక్స్ అనేది ఈ ఏరియాలో డెవలప్ అయ్యేటటువంటి అవకాశం అనేది ఉంటుంది మిత్రులారా. సో దీన్ని మీరు సద్వినియోగం చేసుకుంటారని భావిస్తున్నాను. అలాగే మనం స్పెసిఫిక్గా ఇప్పుడు ఈ స్పేస్లో ఈ యొక్క ప్లేస్ని మనము ఒక 11 ఒక 9 యూనిట్స్ కింద డెవలప్ చేశాము. Very close to this other bank. ఇక్కడ మన కార్గో అనేది వస్తుంది సాగర్మాల ప్రాజెక్ట్ ఇనిషియేటివ్లో భాగంగా. అదే రకంగా వంతెన అనేది ఇక్కడ ఎక్కుతుంది మిత్రులారా. ఇక్కడ ఎక్కడం ద్వారా ఇది ఓవరాల్గా మీరు అబ్జర్వ్ చేసినప్పుడు మన జగ్గయ్యపేట నుంచి చిల్లకల్లు దగ్గర నేషనల్ హైవే దగ్గర కేవలం 14 కిలోమీటర్లకే మనకి ఈ యొక్క పాయింట్ అనేది వస్తుంది మిత్రులారా. Thank you very much.